చేస్తున్నారని తెలిసిన వెంటనే ఈరోజు మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ముద్దుల తనయుడు లోకేష్ బాబు గారు, నేను చాలా పెద్ద ఎత్తున కసరత్తు చేస్తా ఉన్నా, రేపు ఉగాది పండగ నాటికి మొత్తం నిరుద్యోగ యువతకంతా కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా అని చెప్పి ప్రకటించాడు. అంటే ఇది మీరు ఎందుకు ఆందోళన చేస్తా ఉన్నారు, గవర్నమెంట్ బాగానే స్పందిస్తా ఉంది, మీరే ఊరికి అనవసరంగా ఆందోళన చేస్తా ఉన్నారు, మీ పట్ల విపరీతమైన ప్రేమ ఆప్యాయత అంతా కూడా కృష్ణానది లెక్కన మన ప్రకాశం బ్యారేజీలో ఎట్లయితే వాటర్ వస్తా ఉందో ఆ పద్ధతిలో పారిపోతా ఉంది, మిమ్మల్ని ఊరికి అనవసరంగా వేరే వాళ్ళు చెడగొడతా ఉన్నారు అని చెప్పడానికి కావాల్సినటువంటి గొప్ప ప్రయత్నం లోకేష్ బాబు గారు చేస్తా ఉన్నారు. మీరే చెప్పారు, యువగళం పాదయాత్రలో నడుచుకుంటూ పోతూ ఏ ఊరికి పోతే ఆ ఊర్లో, ఏ రోడ్డు కాడికి పోతే ఆ రోడ్డు కాడ పాట పాడతా ఎవరుంటే వాళ్ళందరికీ వాగ్దానాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమీ చేయలే, అన్యాయం చేస్తా ఉంది, నిరుద్యోగ యువత అల్లాడిపోతా ఉన్నారు, ఆకులు వేస్తా ఉన్నారు, నేను వస్తే మీకు అందరికి కూడా ఆకులు తినేటువంటి అవకాశమే లేకుండా మీకు మంచిగా బ్రహ్మాండంగా ఉద్యోగాలు ఇస్తా, అన్ని పరిశ్రమలు కూడా పూర్తి చేస్తా అని చెప్పి ప్రకటించాడు. ఒకటి కాదు, రెండు కాదు, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. 20 లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి 4 లక్షల చొప్పున ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు. 2 సంవత్సరాలైంది. నిజంగానే 8 లక్షల ఉద్యోగాలు రావాలి. ఈ పాటికి జాబ్ క్యాలెండర్లు 2 జాబ్ క్యాలెండర్లు రావాలి. కానీ 2 జాబ్ క్యాలెండర్లు రాలా, 8 లక్షల ఉద్యోగాలు రాలా, ఉపాధి అవకాశాలు లేవు. మీరు కాలు మీద కాలేసుకొని కరెంటు బిల్లులు పెరగకుండా పెంచకుండా మేము మీరు ఫ్యాన్ వేసుకొని ఏసీ వేసుకొని కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే మీకు నెలకు 3000 ఇంటికి లెక్క పంపిస్తామన్నాడు. 3000, దాని పేరు నిరుద్యోగ భృతి అని చెప్పి చెప్పాడు. 2 సంవత్సరాలు నిరుద్యోగ భృతి వచ్చిందా? కనీసం ఏదైనా కూడా అలాంటి కనీసం క్రియేట్ చేశాడా? నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగం లేదు, ఉపాధి లేదు, నోటిఫికేషన్లు లేవు, ఏ ఒక్కటి ప్రకటించకుండా 2 సంవత్సరాలు కాలయాపన చేశారు. ఏమన్నా మాట్లాడితే పేపర్లు తిరిగేసినా టీవీలు చూసినా కూడా అసలు ఆంధ్రప్రదేశ్లో ఈ మూల శ్రీకాకుళం జిల్లా పలాస దగ్గర నుంచి, పలాస దగ్గర నుంచి ఆ మూల అనంతపురంలో హిందూపురం వరకు నీళ్లు వరదలా ఎట్టయితే పారుతా ఉన్నాయో పెట్టుబడులు పాదరసంలాగా మారుతా ఉన్నాయని చెప్పి మీరు ఏమన్నా తీసుకోండి అన్ని పారిపోతా ఉన్నాయి. 20 లక్షల కోట్లు అంటాడు, 13 లక్షల కోట్లు అంటాడు. దావాసులో మన లప్ప మోహన్ పట్టించుకున్నాడే లేదంటారు. విశాఖపట్నంలో కంపెనీల కంపెనీలే వచ్చాయి, అన్ని ఎంఓయూలే, మెమోరాండం ఆఫ్ అండర్స్టాండింగ్లు. ఇంకా రావాల్సింది మిగిలిన ఇంకా ఏమి లేదు, మొత్తం ఉద్యోగాలు అని చెప్పి ప్రకటిస్తా ఉన్నాడు. మేము 2 సంవత్సరాల తర్వాత అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, అయ్యా ఈ రాష్ట్రంలో మనం పెట్టేటువంటి డబ్బుల ఖర్చులో నుంచి నిరుద్యోగ యువతకు బ్యాంకుల ద్వారా లోన్లు ఇస్తే, ఆ లోన్లతో వాళ్ళు వ్యాపారం చేస్తే ఆ వ్యాపారం ద్వారా లక్షల కోట్ల రూపాయలు ఉత్పత్తి పెరుగుతుంది, వారి ఆదాయం పెరుగుతుంది, నిరుద్యోగులే ఉండరని చెప్పి జూలు ఇలిచేటువంటి సింహంలాగా ఆయన ఊగి ఊగి ఆయన కూడా చెప్పాడు. మేము అడుగుతా ఉన్నాం, ఈ 2 సంవత్సరాల కాలంలో ఎంఎస్ఎంఈ అనేటువంటి ఎవరైతే దళిత పారిశ్రామికవేత్తలు, గిరిజన పారిశ్రామికవేత్తలు, బీసీలు, మైనారిటీలు పారిశ్రామికవేత్తలుగా ఉన్నటువంటి స్టాండప్ ఇండియా అని చెప్పి మీరు ప్రకటించిన దాని ప్రకారం వారు డబ్బులు తీసుకొని పరిశ్రమలు ఏర్పాటు చేశారు. ఆ పరిశ్రమల వాళ్లకు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు 1200 కోట్ల రూపాయలు వారికి బిల్లులు పెండింగ్లో ఉంటే వారి డబ్బులు రిలీజ్ చేయమని చెప్పి మీ దగ్గరికి వచ్చి అడిగితే మీ యొక్క పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారు ఏం మాట్లాడుతా ఉన్నాడు, ఇది మాకు సంబంధం లేదు అని చెప్పి ప్రకటిస్తున్నారా లేదా? ఒక్కసారి ఆలోచండి. పరిశ్రమలు పెట్టమంటారు, పెట్టిన తర్వాత ఇవ్వాల్సిన డబ్బులు మీరు ఇన్ టైంలో ఇవ్వరు. కానీ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకు డబ్బులు ఇవ్వరు. కానీ పెద్ద పెద్ద కంపెనీలు ఎవరైతే మేఘా కృష్ణారెడ్డి గారు లేదా ఇంకా కంపెనీలు ఈ రాష్ట్రంలో సీఎం రమేష్ గారు, ఇంకా చాలా మంది రాజకీయ నాయకుల ఏలుబడిలో నడిచేటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో వారు పనులు చేయకముందే వారికి అడ్వాన్సుల కింద వందల కోట్ల రూపాయలు మీరు బిల్లులు చెల్లిస్తా ఉన్నారు. ఇదేనా నిరుద్యోగ యువతకు మీరు ఇచ్చేటువంటి ఆసరా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి ఉపాధ్యాయ పోస్టులు ఇక్కడే చాలా మంది వయసు మీరిపోయింది, మా పైన వయసు పడింది, మీరు టైంని ఉపాధ్యాయ పోస్టులకు డిఎస్సి మీరు ప్రకటించకపోవడం ద్వారా మాకు నష్టం జరుగుతుందని చెప్పి ప్రకటించి 49 సంవత్సరాలకు వయో పరిమితి వారు అడుగుతా ఉంటే దాని గురించి జవాబు లేదు. మీరు 49 ఏళ్లకు కూడా ఉద్యోగాలు ఏమని చెప్పి అడుగుతారా అని చెప్పి మాకు రిటర్న్ క్వశ్చన్ వేస్తా ఉన్నారు. 49 ఏళ్లకు మేము అడగం, నువ్వు చెప్పినటువంటి ప్రకారము నువ్వు ఎవరి ఇయర్ డిఎస్సిని ప్రకటించి ఉపాధ్యాయ పోస్టులు నువ్వు భర్తీ చేస్తే మేము అడగడానికి మా మెడ మీద తలకాయ లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు ఈ ఎన్నికలప్పుడు డిఎస్సి ప్రకటించి మీరు దాన్ని భర్తీ చేయకుండా వచ్చే ప్రభుత్వానికి వదిలేసి మీరు వెళ్ళిపోతా ఉన్నారు. కాబట్టి వయసు మీరిపోయి వారు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఇంకొక వైపున మన వాలంటీర్లు ఉన్నారు. ఆ వాలంటీర్లు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, దీనికి ఏ మాత్రం కూడా వాళ్ళ పార్టీ కార్యకర్తలందరినీ కూడా నియామకం చేసుకున్నారు. కాబట్టి ఈ వాలంటీర్లకు సంబంధించినట్లు లేదని చెప్పి ఈ వాలంటీర్లు 30,000 మందిని ఆడవారిని దేశం దాటించాడని చెప్పి మన ఇప్పుడైనటువంటి డిప్యూటీ సీఎం గారు ప్రకటించారు. కానీ మేము అడుగుతా ఉన్నాం, 30,000 మందిని ఈ దేశం దాటిస్తే ఈ 2 సంవత్సరాల కాలంలో మీరు ఎంతమందిని తట్టుకొని వచ్చారో ఒక్కసారి చెప్పమని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి వాళ్ళందరూ కూడా వైసీపీ కార్యకర్తలని మీరు ముద్రవేశారు కదా, 5,000 రూపాయలకు గ్రామాల్లో పని చేస్తున్నటువంటి వాళ్లకు మీరు ఇన్ని రకాల రిస్ట్రిక్షన్స్ పెట్టి వారికి పార్టీ ముద్ర వేశారే. మరి మేము అడుగుతా ఉన్నాం, ఆనం రామనారాయణ రెడ్డి గారు ఏ పార్టీ? సామినేని ఉదయభాను ఏ పార్టీ? కొలుసు పార్థసారథి గారు ఏ పార్టీ? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏ పార్టీ? వారంతా కూడా వైసీపీలో ఇతర పార్టీల్లో వాళ్ళు లేరా? వాళ్ళని తెచ్చుకొని ఎమ్మెల్యే సీట్లు మన గుంటూరు జిల్లా నరసరావుపేట ఎంపీ కృష్ణదేవరాయలు ఏ పార్టీ? మీరు ఆ పార్టీలలో ఉన్న వాళ్ళు మీరు తెచ్చుకోవచ్చు, కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వచ్చు, మంత్రి పదవులు ఇవ్వచ్చు, వారి అధికార అందాలు ఎక్కించచ్చు. కానీ కడుపు మండి ఆకలి వేస్తున్నటువంటి వాళ్లకు 5,000 రూపాయలు ఇచ్చే మీ జీతానికి వాళ్లకు రాజకీయాలు అంటగడతా ఉన్నారే, మీకు సిగ్గుందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మళ్ళీ పైగా ఎగతాళిగా మాట్లాడుతున్నారు, ఎవరికో పుట్టిన బిడ్డ ఎక్కెక్కేడుస్తానని చెప్పి. ఎవరికో పుట్టింటే ఎక్కెక్కేడుస్తా ఉంటే మీ డోలా బాల వీరాంజనేయులు గారిని ఆ శాఖకు మంత్రిగా ఎలా పెట్టారని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి కొత్త ఉద్యోగాలు నువ్వు ఇవ్వకపోగా ఈ రోజు ఉన్న ఉద్యోగాలు సివిల్ సప్లైలో పనిచేసే వాళ్ళు 25,000 మందిని వాళ్ళు ఇంత ముందున్న గవర్నమెంట్ చారానా మసాలాకు బారా కోడికి చారానా మసాలా అన్నట్టు ఆయన అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఉద్యోగాల కల్పన పేరుతో ఆయన సివిల్ సప్లైస్ లో వారికి ఇచ్చే ఆ 25,000 మందికి ఉద్యోగం ఇచ్చి వారింటికి పంపించాం. తర్వాత బేవరేజెస్ లో పనిచేస్తున్నటువంటి మరో 17,000 మందిని వారింటికి పంపించాం. అదేవిధంగా టెట్కు సంబంధించి ఒక విపరీతమైన ప్రభుత్వం వచ్చినప్పుడల్లా విధానాలు మార్చి వారి జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. ఇదేనా ఈ కూటమి ప్రభుత్వం చేసేటువంటిదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. 3,000 నిరుద్యోగ భృతి అన్నావు, ఎక్కడిచ్చావు 3,000 నిరుద్యోగ భృతి? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఎన్ని లక్షల మంది నిరుద్యోగ యువత ఉందో మీకు తెలియదా? మరి ఈ రోజు ప్రకటించిన నీ ప్రకటనలో ఏ ఏ శాఖలో, రెవెన్యూలో, ఆర్థికంలో, లా డిపార్ట్మెంట్ లో, వివిధ డిపార్ట్మెంట్లో ఎన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయో ఈ 2 సంవత్సరాల్లో మీరు అధ్యయనం చేయలేదా అని అడిగితే అన్ని చేశాం, కానీ మా కథ నడుస్తా ఉంది, మా పాలన నడుస్తా ఉంది, మేము ఆడిందే ఆట, మేము పాడిందే పాట అని ఈరోజు ప్రభుత్వం మొండికేసి వాగ్దానాలు చేయడం తప్ప ఆచరణ లేదు. అందుకనే ఈరోజు నిరుద్యోగ యువత వీధుల్లోకి వచ్చింది, పోరాటాలు చేస్తా ఉంది. ఈ పోరాటాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాలకు కూడా విస్తరిస్తుందని చెప్పి ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కానీ, అక్కడ ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు. ఈ 12 సంవత్సరాల కాలంలో 24 కోట్ల ఉద్యోగాలు ఆయన ఇవ్వాలి.
జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వద్దు, మార్కెట్ పోదామన్నారు.
కానీ ఆయన చిన్న పెద్ద పరిశ్రమలు 40 లక్షల పరిశ్రమలు ఆయన మూసేశాడు. కాబట్టి ఉద్యోగమా, ఉపాధి, నిరుద్యోగ భృత, ఉద్యోగ నోటిఫికేషన్ల ఏమిస్తావో తెలుసుకోమని చెప్పి లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎవరన్నా ఆందోళన చేస్తే ఆ ఆందోళన ఇతరులు ప్రేరేపించారట. అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు, మీరు అధికారం కోల్పోయినప్పుడు ఆందోళన చేస్తే అంతా బాగుంది. మీరు అధికారంలో ఉండి మీరు వాగ్దానాలు అమలు చేయకపోతే వేరే వాళ్ళ కోసం పని చేస్తామని అంటా ఉన్నారు. సిగ్గుందా మీకు? మీకు సిగ్గు లజ్జ ఏమైనా ఉందా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. యువతకు అందరికి కూడా పిలుపునిస్తా ఉన్నాం, మీ పోరాటాన్ని కొనసాగించండి, మీ హక్కులను సాధించండి. ఈ పాలక ప్రభుత్వాలు ఒట్టి వాగ్దానాలు తప్ప మీరు అడిగినటువంటి నిరుద్యోగ భృతి కానీ, జాబ్ క్యాలెండర్ కానీ, అదేవిధంగా ఇతరేతర ఉద్యోగాలు కానీ ఏ ఒక్కటి కూడా ఇవ్వగలిగినటువంటి, ఇస్తామని చెప్పాలటువంటి పరిస్థితుల్లో లేదని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ మీ ఆందోళన కార్యక్రమం విజయవంతం కావాలని మీ ఆందోళనకు సిపిఐగా రాష్ట్ర సమితిగా సంపూర్ణమైనటువంటి మద్దతును, సంఘీభావాన్ని ప్రకటిస్తూ మీ ఆందోళన కార్యక్రమాలు మరింత పెద్ద ఎత్తున బాగా కొనసాగించమని చెప్పి కోరుతూ ముగిస్తా ఉన్నాను.